మహిళలను ఆర్థికంగా మరింత ఎదిగేలా చేయాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పొదుపు సంఘాల మహిళల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అరకు కాఫీ షాప్ను మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి, వెలుగు ప్రాజెక్ట్ డైరెక్టర్ టి నారాయణ కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా అన్ని రంగాలలో ముందుకు రావాలని, ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. స్వయం ఉపాధి ద్వారా మహిళలు ఆత్మవిశ్వాసంతో నిలబడాలని ఆయన ఆకాంక్షించారు. వెలుగు ప్రాజెక్ట్ డైరెక్టర్ టి నారాయణ మాట్లాడుతూ బండి ప్రసన్న అనే పొదుపు సంఘం సభ్యురాలికి ఆరు లక్షల రూపాయల విలువైన ప్రాజెక్టును పీఎం ఎఫ్ఎం పథకం కింద డిఆర్డీఏ మంజూరు చేసిందని, అందులో ముప్పై ఐదు శాతం రిపీట్ అందులో ముప్పై ఐదు శాతం సబ్సిడీ లభిస్తుందని తెలిపారు. ఈ విధమైన ప్రాజెక్టులు మహిళలకు ఆర్థిక భద్రత కల్పించడంలో కీలకంగా నిలుస్తాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో పొదిలి ఏపీఎం గోపాలకృష్ణ, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ సయ్యద్ ఇమాంసా, టీడీపీ నాయకులు కదూస్ వెంకట రిపీట్ వెంకటేశ్వర్ రెడ్డి, యాషిన్ రస్తూలతో పాటు పెద్ద సంఖ్యలో పొదుపు సంఘాల మహిళలు పాల్గొన్నారు. అరకు కాఫీ షాప్ ప్రారంభంతో మహిళలు స్వయం ఉపాధికి మరింత ఊతం లభించిందని పాల్గొన్నవారు అభిప్రాయపడ్డారు.
నమస్కారం. ఈరోజు మన పొదిలి టౌన్ లో అరకు నేటివ్ కాఫీని కాఫీని ప్రారంభించడం, ఎస్ఏ అది కూడా ఎస్హెచ్జి గ్రూప్ ద్వారా దీన్ని ప్రమోట్ చేయాలని చెప్పి ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి ఒక ఎస్హెచ్జి మహిళకి ఈ రకంగా కాఫీ షాప్ నడిపేదానికి అవకాశం కల్పించినందుకు ఆయన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మా నియోజకవర్గ మహిళా సోదరీమణుల తరఫున. ఎందుకంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటానికి ఇది ఒక మంచి అవకాశం. ఇటువంటి అరకు కాఫీలు ఇంకా కావాలనుకుంటే ఇంకా కూడా ఇప్పించేదానికి మేము ప్రభుత్వంతో మాట్లాడి ఇంకా కూడా ఇప్పిస్తాం. ఎందుకంటే ఈ బ్యాక్వర్డ్ ఏరియాలో వెనుకబాటుతనంతో అల్లాడిపోతున్నటువంటి ప్రజలకు ఇది ఒక మంచి ఆసరాగా ఇది దొరికినట్టుగా అనిపిస్తా ఉంది. అందుకని ఈ అరకు కాఫీని ప్రమోట్ చేసి తప్పకుండా ఈ ప్రాంతంలో కొంత నిరుద్యోగ సమస్యకి కానీ, అలాగే కొంత ఉపాధి కానీ అవకాశాలు ఇది కనబడతా ఉంది, ఉపాధి అవకాశంగా. కాబట్టి దీన్ని తప్పకుండా అందరూ కూడా ఈ అరకు కాఫీని ప్రమోట్ చేసి ఈ ఎస్హెచ్జి గ్రూప్ మహిళ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ షాపుని సక్సెస్ చేయవలసిందిగా మన పొదిలి వాసులందరినీ కూడా కోరుతా ఉన్నాం.